ఈ డిసెంబర్ మాసంలో మొట్టమొదటి దినము, మొట్టమొదటి ఆదివారము అపొస్తలుడైన పౌలు ఇదే రోమా పత్రిక ఐదో అధ్యాయంలోని ఒక లేఖన భాగాన్ని మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. చూడండి, ఐదవ అధ్యాయము రోమీయులకు రాసిన పత్రికలో పద్దెనిమిదవ వచనంలో, కాబట్టి తీర్పు ఒక్క అపరాధ మూలమున వచ్చినదై మనుషులకందరికీ శిక్షావిధి కలుగుటకు ఎలాగో కారణమాయెనో, అలాగే ఒక్క పుణ్యకార్యం వలన, ఇప్పుడు మనం తీసుకునేది ఎలాంటిదంట, ఆయన చేసినటువంటి ఆ కార్యం అంటే దీన్ని చూసినప్పుడల్లా ఆయన చేసిన కార్యం అక్కడ రాయబడ్డది. ఒక్క పుణ్య కార్యం వలన ఏం జరుగుతుందంట? కృపాదానము మనుషులకు అందరికీ జీవప్రదమైన నీతి విధింపబడటకు ఆ ఆదాము ద్వారా దేవుని వాక్యంలో రాయబడ్డది. ఆయన అవిధేయత ద్వారా పాపం ఈ లోకంలోకి వచ్చింది. ఆ పాపం ద్వారా మరణం వచ్చింది. యేసు ప్రభు కూడా ఆయన లాంటి మానవుడే. ఆదాము పడిపోయాడు. ఆయన మొదటి ఆదాము, ఆయన చివరి ఆదాము, ఆయన పడిపోలేడు. ఆ ఎలాగనగా ఒక మనుష్యుని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగూ చేయబడ్డారో, అలాగే ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా
చేయబడుదురు.
ఈరోజు ప్రపంచమంతా కూడా సంతోషాన్ని, ఆనందాన్ని అనుభవిస్తుందంటే, పరలోక భాగ్యము దక్కిందంటే కారణం ఎవరు? మొదటాదామా, చివరాదామా?
చివరి ఆదాము.
యేసు ప్రభు. చప్పట్లు కొట్టి మన దేవుని మహిమపరుస్తాం. ఆ కష్టమైన భరించాడు. దేవుని వాక్యంలో రాయబడింది, నా సహోదరులందరి కొరకు వారు రక్తమాంసములతో ఉన్నారు కాబట్టి నేను నా ప్రాణం పెడతాను వారి కొరకు. రెండో అధ్యాయం పద్నాలుగు వచనంలో ఆ విషయం రాయబడింది. సో యేసు ప్రభు ఒక్కరి వలన, ఒకరి విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడుదురు అని చెప్పాడు. మత్తయి సువార్త ఇరవై ఆరు ఇరవై ఎనిమిదిలో అని చెప్పాడు, ఇది అనేకుల కొరకు చిందింపబడుచున్న నా రక్తము, ఇది నూతన నిబంధన, పాత నిబంధన కాదు. పాత నిబంధనలు కూడా చెప్పాడు కొన్ని. యిర్మీయా ముప్పై ఒకటి ముప్పై ఒకటిలో చెప్పాడు, నేను చేయబోయే కొత్త నిబంధన పాత లాంటిది కాదు, మీ హృదయముల మీద రాస్తానన్నాడు. అక్షరము చంపును కానీ ఆత్మ జీవింప చేయును. సో ఆయన ఈ త్యాగం చేశాడంటే ఈరోజు ప్రపంచం అంతా కూడా సంతోషిస్తుంది ఆయన వలన ఈ దినము. కాబట్టి విశ్వాస మూలమున మనము నీతిమంతులముగా తీర్చబడి దేవునితో సమాధానము కలిగి ఉందామంటే కలిగి ఉన్నామని పాఠాంతరం.
ఈ సాయంకాలము, మధ్యాహ్నకాలం మనం దీన్ని చూసినప్పుడల్లా, this is my body that is broken for you. ఇది మీ కొరకు విరవబడిన, నలగొట్టబడిన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకోవడానికి దీన్ని చేయండి. ఇది మీ కొరకు చిందింపబడిన నా రక్తము, నన్ను జ్ఞాపకం చేసుకోవడానికి దీన్ని చేయండి. ఎందుకంటే దేవుని లేఖనము తెలియజేస్తున్నది, రక్తము చిందించకుండా పాపముల క్షమాపణ కలుగదనే మాట రాయబడింది. Without shedding the blood there is no remission of the sins. అట్టి నిర్దోషమైన, అట్టి నిష్కల్మషమైనటువంటి ఆ రక్తాన్ని ఎవరో కాదు, ప్రభు యేసుక్రీస్తు వారు చిందించారు. ఒకసారి దాన్ని చూసినప్పుడు మనల్ని మనము పరీక్షించుకొని, పరిశీలించుకొని, మరలా పౌలన్న రీతిగా కృప విస్తరింపవలనని పాపమందు నిలిచి ఉండుము.
నిలిచి ఉండరాదు.
పాపం చేయడానికి ఇదంతా చేశాడు ఆయన, పాపం నుంచి విడిపించడానికి. సో ఒక్కసారి మనల్ని మనము పరిశీలించుకొని ప్రార్థన ద్వారా దీన్ని సమీపిస్తాం. తలలు వంచి ప్రార్థన చేసుకుందాం. ఇది మీ కొరకు విరువబడిన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకోవడానికి దీన్ని చేయండి అన్నాడు. ఈ యొక్క రొట్టె కొరకు.